ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపుమేరకు ప్ర‌తి ఇంటిపైన దేశ‌భ‌క్తిని చాటేలా మువ్వన్నెల జెండా ఎగరవేయాలని BJP national SC Morcha executive member బొడ్డు నాగలక్ష్మి అన్నారు. వాడవాడలా హర్ ఘర్ తిరంగా కార్యక్రమం నిర్వహిస్తూ స్వతంత్ర దినోత్సవ వేడుకలకు సిద్ధమవుతున్నామని అన్నారు. ప్ర‌తి ఒక్కరూ దేశ సమగ్రాభివృద్ధిలో కీలక భాగస్వామ్యం కావాలని కోరారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా పశ్చిమ నియోజకవర్గం బుధవారం గొల్లపాలెం గట్టు రోడ్లో అరుణ కాన్వెంట్ వద్ద నుండి చిట్టినగర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహం వరకు మహంతిపురం మండల అధ్యక్షురాలు పగిడిపల్లి రాజేశ్వరి, కార్యక్రమం ఇన్‌ఛార్జ్ ఎర్రంశెట్టి విశ్వేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రత్యేక ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో అరుణ కాన్వెంట్ విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ ఎన్టీఆర్ జిల్లా కోశాధికారి అవారు బుల్లబ్బాయ్, ఎన్టీఆర్ జిల్లా ఉపాధ్యక్షులు నున్నా కృష్ణ, vice president Komara Kiran, senior BJP minority నాయకులు షర్మిలా ఖాతున్, చిట్టినగర్ మండల అధ్యక్షుడు దేవిన హరిప్రసాద్, బీజేపీ నాయకులు కనిశెట్టి లక్ష్మణరావు పాల్గొని త్రివర్ణ పతాకాలు చేతబూని భారత్ మాతకి జై, వందే మాతరం నినాదాలతో విద్యార్థులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బీజేపీ నేతలు మాట్లాడుతూ స్వతంత్ర సమరయోధులు, అమరవీరుల బలిదానం, నేటి స్వేచ్ఛా భారతం, త్రివర్ణ పతాకం ఐకమత్యానికి సాంకేతిక నినాదాలతో ర్యాలీ ఉత్సాహంగా కొనసాగిందన్నారు. దేశమంటే మాతృమూర్తితో సమానమని, దేశ‌భ‌క్తితో దేశాభివృద్ధికి ప్ర‌తి ఒక్కరూ సమిష్టిగా ముందడుగు వేయాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. మహనీయుల త్యాగాలను స్మరించుకుంటూ వారి స్ఫూర్తితో ప్రగతి పథంలో వడివడిగా ముందడుగు వేసేందుకు ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని పేర్కొన్నారు. ఈ ర్యాలీలో లింగాల అనిల్ కుమార్, గన్నవరపు శ్రీనివాసరావు, జ్యోతిర్మయ్, కుంభా రమేష్, ఆకారపు విజయకుమారి, ఇంటి హేమ, వై సత్య, ర్యాలీ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ప్ర‌తి ఇంటిపైన జాతీయ జెండా ఉండాలి. దేశం మొత్తం ముందుగా అలంకరణ జరగాలని చెప్పి ముందు నుంచే మన జాతీయ జెండాని ఇంటి
అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను. భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! మాతరం! మాతరం!
నా పేరు Boddu Nagalakshmi, SC Morcha national executive member. ఏదైతే నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు మరి 3 రోజుల నుంచే మేము హర్ ఘర్ తిరంగా అని చెప్పి ఇంటింటి పైన జాతీయ జెండా ఉండాలని చెప్పి మా అధ్యక్షులు వారు పివిఎన్ మాధవ్ గారు, అలాగే మధుకర్జీ గారు సంఘటనా మంత్రి, అలాగే అడ్డూరు శ్రీరామ్ గారు మా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు వాళ్ళ ఆదేశం మేరకు 3 రోజుల నుంచి మేము ఇలా జాతీయ జెండా ప్రతి ఇంటి పైన ఉండాలి. ఎంతో మంది మహనీయులు వాళ్ళ జీవిత త్యాగ ఫలమే మన ఈ భారతదేశం. కాబట్టి ఆ త్యాగమూర్తులందరినీ మనం భారత్ మాతాకి జై అని చెప్పి ఈ జెండాని ఇంటి పైన పెట్టాలని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేయటం కోసం మరి అలంకరణ ఆగస్టు 15 రాబోతుందంటే 3 రోజుల నుంచే ప్రతి ఇంటి పైన భారతదేశ జెండా ఎగరాలని చెప్పి, మువ్వన్న జెండా ఎగరాలని చెప్పి నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పగిడిపల్లి రాజేశ్వరి. నేను 49, 50, 55 డివిజన్ల మండల అధ్యక్షురాలిని. ఈ జాతీయ జెండా కార్యక్రమం నేను మొదటిసారిగా మండల అధ్యక్షురాలైన సందర్భంగా నాకు ఈ అవకాశం రావడం ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉందండి. ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదములు. ఇంటింటికి జెండా ఉండాలని, ఇంటింటిపై జాతీయ జెండా అందరూ పెట్టాలనే కార్యక్రమంతో మా రాష్ట్ర అధ్యక్షులు, మా జిల్లా అధ్యక్షులు అందరూ కోరిక మేరకు, ఆదేశాల మేరకు మేము చేయడం జరిగింది. అందరికీ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మహంతిపురం మండల అధ్యక్షురాలు రాజేశ్వరి గారు హర్ఘర్ తిరంగ ర్యాలీ జరిపిన సందర్భంగా మన జిల్లా నాయకులు, స్టేట్ నాయకులు, మన కార్యకర్తలు అందరూ ఈ ప్రోగ్రామ్ లో పాల్గొన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ప్రతి ఇంటి పైన జాతీయ జెండా ఉండాలనేది మన మోడీ గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంటి పైన జాతీయ జెండా ఎగరేయాలని ఈ తిరంగ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు సహకరించిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మాతాకి జై. ఈరోజు హర్ ఘర్ కి తిరంగా, ఈ తిరంగా ర్యాలీ నిర్వహించడానికి కారణం గౌరవనీయులు పెద్దలు నరేంద్ర మోడీ గారు సూచన మేరకు, రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు, జిల్లా అధ్యక్షులు శ్రీరామ్ గారు సూచన మేరకు మా మండల అధ్యక్షురాలు గారు ఏర్పాటు చేసిన ఈ తిరంగా ర్యాలీకి పాల్గొన్న బీజేపీ కార్యకర్తలు, దేశం మీద అభిమానం ఉన్న ప్రతి వాళ్ళు, విద్యార్థులు పాల్గొనడం చాలా గొప్ప కార్యక్రమంగా ఇది రూపకల్పన జరిగింది. ప్రతి ఇంటి మీద మన త్రివర్ణ పతాకం ఎగరడం మన గర్వకారణం. మనందరం తలెత్తుకుని సెల్యూట్ చేస్తున్న ఈ త్రివర్ణ పతాకాన్ని మన ప్రతి ఇంటి మీద ఎగరేయాలనే మోడీ గారి సూచన మేరకు, ఆశయం మేరకు ప్రతి వాళ్ళు కూడా ప్రతి ఇంటి మీద ఈ త్రివర్ణ పతాకాన్ని ఎగరేయాలని చెప్పి నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
Like, subscribe and press the bell icon for new updates.